Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి వ్లాగ్ అనమాట. డైలీ వ్లాగ్సే వస్తాయి, ఈరోజు కూడా వ్లాగే వస్తుంది. ఇది మార్నింగ్ అనమాట. మా పెద్దోడు పడుకుంటే మా చిన్నోడు ఊరుకుంటాడా? అస్సలు వాడిని పడుకోనివ్వడు. సో వాడు పడుకుంటే వాడిని డిస్టర్బ్ చేస్తాడు, ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నన్ను డిస్టర్బ్ చేస్తాడు అనమాట. సో ఎప్పుడు కానీ ఇంతే జరుగుతుంది. అంటే మా పెద్దోడు కొంచెం ఎర్లీగానే 7:30 8కే పడుకుంటాడు. ఆయన కొంచెం లేట్గా లేవడానికి ట్రై చేస్తే లేవనివ్వడు అనమాట. మా చిన్నోడు మధ్యాహ్నం 2 నాప్స్ వేస్తాడు కదా డే టైంలో.
Good morning wish.
so అందుకని నైట్ టైంలో ఎర్లీగా అంటే 7:30 to 8 లోపలే పడుకుంటాడు. మార్నింగ్ ఎప్పుడు మార్నింగే లేస్తాడు. బట్ ఎప్పుడైనా పడుకుంటే మాత్రం మా చిన్నోడు పడుకోనివ్వడు. ఎందుకంటే 5ంటికే వాడు లేచి కూర్చుంటాడు కాబట్టి ఆబ్వియస్లీ వాడిని కూడా లేపుతూ ఉంటాడు అనమాట. సో అట్లా జరిగిందనమాట మార్నింగ్. ఇప్పుడు నేను వచ్చేసి వంకాయ కర్రీ చేస్తున్నాను. సో ఇంతకుముందు ఒక షార్ట్ అప్లోడ్ చేశాను అనమాట. మిగిలిపోయిన మనకి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీలు ఉంటుంది కదా, సో ఇవన్నమాట. దీంతో మంచి యమ్మీ మసాలా కర్రీ రెడీ అయిపోతుందన్నమాట. సో మిగిలిపోతే నెక్స్ట్ డే ఉంచుకోకుండా మళ్ళీ దాంతోనే మంచిగా ఆ రోజు ఏదైనా దొండకాయతో కూడా ఇలా ట్రై చేయొచ్చు. మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే కొంచెం వెగటుగా వస్తుందేమో అనుకున్నాను, బట్ మాత్రం భలే టేస్టీగా వచ్చిందనమాట. అంటే వంకాయలు కొంతమంది ఇట్లా ఒకటే వంకాయ ఉంచి దానిలో 4 పీసెస్ అట్లాగే చేస్తారు, బట్ నేను అలా చేయలేదు. ఇలా అన్ని పీసెస్గానే కట్ చేశాను. అంటే కొన్ని వైలెట్ కలర్ ఉన్నాయి, కొన్ని మనకి గ్రీన్ కలర్లో ఉంటాయి ఉన్నాయి అన్నమాట. సో అవన్నీ నేను ఇట్లా కట్ చేసేసి వేసుకున్నాను. అంటే నాకు ఇట్లాగే ఇష్టం, అట్లా గుత్తిలాగా కట్ చేస్తే ఏమంటే పైన అంత మంచిగా అనిపించదు. సో తింటే కొంచెం ఏదో రకంగా అది ఉడికినట్టుగా అనిపించదు అనమాట.
అది క్యాలిక్యులేటర్ కొట్టుకుంటుంది, మనం అడిగిన రేటుకు పడుతుందా పడదా అని.
సో అందుకని అట్లాగే నేను పీసెస్ లాగా కట్ చేస్తాను. ఇక్కడ ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది.
మనకు చూపియదు అది.
నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం దోశకు రెడీ చేసుకున్నాను. సో ఫ్రిడ్జ్లోంచి తీసి కొంచెం బ్యాటర్ పక్కన పెట్టి కలుపుకుంటున్నాను అనమాట. అండ్ కర్రీ రెడీ అయిపోయింది, దోశ రెడీ అయిపోయింది. నేను చట్నీ ఉండే కొంచెం, ఆ చట్నీకి కొంచెం తోడుగా మళ్ళీ ఈ కొంచెం కర్రీ వేసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. దొండకాయలతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి యూట్యూబ్లో ట్రిక్స్ వైరల్ అవుతూ ఉంటాయి కదా, ఇట్లా ఇత్తడి రాగి పాత్రలు క్లీన్ చేయడానికి. సో నేను అందులోంచి ఒకటి చూస్ చేసుకొని ఇంట్లో ఉన్న ఐటమ్స్తోని ఈ ట్రిక్ ట్రై చేశాను అనమాట. ఏమంటే చింతపండు సాల్ట్ వేసి కాసేపు మరిగించి అది కొంచెం దించిన తర్వాత దాంట్లో బేకింగ్ సోడా వేసి బౌల్స్ అందులో వేస్తే మస్తు తలతలా తలతలా మిలమిల మిలమిల మెరిసిపోతాయి అన్నట్టుగా వచ్చింది. సో నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం అంటే నేను ఇత్తడి అవి రాగి పాత్రలు క్లీన్ చేయడానికి ఎప్పుడూ ఇంట్లో ఎలాంటి Hacks ట్రై చేయలేదు. జస్ట్ చింతపండు వేసి రుద్దడం, లేకపోతే మామూలుగా తోమినా నాకు మామూలుగా మంచిగానే వస్తాయి. సో బట్ ఇప్పుడు ఏమంటే ఒకసారి ట్రై చేద్దాం, ఇట్లా రుద్దే పని లేకుండా తోమే పని లేకుండా మంచిగా ఇట్లా ముంచి తీయగానే తెల్లగా అయిపోతుందని అంటున్నారు కదా.
సో అది నిజంగానే అట్లాంటి ట్రిక్స్ ఏమైనా వర్కౌట్ అవుతాయా, మరి వర్కౌట్ అవ్వవా చూద్దామని చూస్తున్నాను. ఇట్లా పెట్టి అట్లా తీయగానే ఒక్క 1 minute 50 seconds ఉంచగానే తెల్లగా అయిపోయి బయటకు వస్తాయి అనమాట. బట్ ఇక్కడ చూడండి, నేను ఎంత వేసి రుద్దినా అందులో వేసి తిప్పినా కూడా అస్సలు అవ్వలేదనమాట. ఏదో కొంచెం లైట్గా పైన పైన ఏమన్నా ఉంటే వెళ్ళింది, కానీ ఇట్లా వేసి ఇట్లా ముంచి తీయగానే అట్లా తెల్లగా అవడం అనేది అవ్వలేదనమాట. ఇది రాగిది, ఒకసారి ఇత్తడిది కూడా వేసి చూద్దాము, మేబీ ఏమైనా వర్కౌట్ అవుతుందా అని చూస్తే అది కూడా వర్కౌట్ అవ్వలేదనమాట నాకు. సో అన్నీ మళ్ళీ తోమాల్సిన పరిస్థితి వచ్చింది. అంతే కదా, కష్టం లేకుండా ఏ పని వర్కౌట్ అవ్వదు. ఈజీగా ఇట్లా ముంచి తీయగానే తెల్లగా అయిపోతే అందరూ అదే వర్కౌట్ ట్రిక్ ఫాలో అయితే ఫాలో అవుతారు. బట్ అట్లా ఏమి ఉండదు కదా, అంత ఈజీగా ఏదైనా అవ్వదు. మనం ఈవెన్ ఇదే కాదు ఏదైనా అంతే. మనకి ఇప్పుడు డబ్బులు కూర్చుంటే రావు, ఏదైనా పని అయినా కూర్చుంటే ఏం రాదు కదా. మనం ఏదైనా కష్టం చేస్తేనే మన దగ్గరకు వస్తుందన్నమాట. సో అందుకే నేను అనుకున్నాను ఈ ట్రిక్ ఏం వర్కౌట్ అవ్వలేదు, మళ్ళీ చేయితో వేసి రుద్దడమే ఆ పని అని మళ్ళీ నేను మామూలుగా ఎట్లా క్లీన్ చేసుకున్నానో అట్లా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ మా ఆ టైంలో క్లీన్ చేసే టైంలో పడుకున్నాడు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మేల్కొని ఉన్నాడు, అందుకే పక్క నుంచి ఆ సౌండ్లు వస్తున్నాయి అన్నమాట వాణి. సో ఒక బీరువా క్లీన్ చేసేది ఉంది, అది మొదలెడదామంటే భయం వేస్తుంది అనమాట. But today, tomorrow, day after tomorrow ఈ 3 డేస్లో ఎప్పుడు క్లీన్ చేయాలో చూడాలి. ఎందుకంటే చాలా క్లట్టర్ ఉందన్న మొత్తం. ఎందుకంటే కొత్త కొత్త శారీస్ ఈ మధ్య ఫంక్షన్స్ అయ్యేసరికి తీస్తున్నాను, జస్ట్ మామూలుగా ఫోల్డ్ చేసి అందులో పెట్టేస్తున్నాను అనమాట.
క్యూట్గా ఉన్నాయిరా.
దాన్ని ప్రాపర్గా ఆర్గనైజ్ చేయడం లేదు, ఎందుకంటే మళ్ళీ ఏదైనా తీస్తే 4 తీసి పెట్టాల్సి వస్తుంది.
ఉంచుకో కూరగాయలు.
ఏమైనా పేపర్స్ తీయాలన్నా ఏది అస్సలు దొరకట్లేదు అనమాట. అండ్ ఇక్కడ మా ఇంట్లోకి వచ్చిన కొత్త ఫ్యామిలీ మెంబర్ చూపిస్తాను.
ఇగో ఇక్కడ ఉన్నాయి.
అండ్ ఇప్పుడు మా చిన్నోడు ఏమంటే అప్పుడు 11 o'clock అవుతుంది కదా, మార్నింగ్ స్నానం చేయకుండా అలాగే పడుకోబెట్టాను.
చూసుకో, మళ్ళా ఆయనతో అందుకుంటుంది.
లేచాడు అనమాట. ఇప్పుడు లేచిన తర్వాత 11, 11:30కి లేస్తే వాడికి మళ్ళీ అప్పుడు స్నానం చేయించాలన్నమాట.
మంచిగా పడుతుందిరా.
సో లేచినాక కొంచెం ఏడుపు మొహం పెట్టాడు, ఏడుస్తాడు కదా ఎవరి పిల్లనైనా అంతే. సో ఇక్కడ పక్కన ఇసుకలో కుక్క 5 బేబీస్ని పెట్టిందనమాట.
చూపి.
ఒక చిన్న కుక్క పిల్లని తీసుకొచ్చి మా చిన్నోడికి చూపిస్తున్నాడు.
హలో.
మా చిన్నోడిని పట్టుకోమందామంటే ఏమంటే వాటికి నెయిల్స్ బాగా పెద్దగా ఉన్నాయి, పెద్దవాళ్ళు అయితే హ్యాండిల్ చేస్తారు కానీ మా చిన్నోడు హ్యాండిల్ చేయలేడు. చేతికిస్తే దాన్ని పట్టుకొని విసిగేస్తాడు అనమాట. ఇక తంతున్నాడు చూడండి వాడు ఏదేందో అనుకొని, దానికి నెయిల్స్ బాగున్నాయి. ఆడు దెబ్బన ఇలా అలా అన్నాడు అనుకోండి, ఆ నెయిల్స్ గీక్కెళ్తాయి. నాకు మళ్ళీ పెద్ద అనుమానం అన్నమాట ఏదన్నా అయితే. సో ఇక వీటిని పక్కన పెట్టేసి మళ్ళీ దాన్ని వాళ్ళ మమ్మీ దగ్గర వదిలిపెట్టేసి, వాళ్ళ మమ్మీ ఉన్నప్పుడు పిల్లల్ని తీసుకొస్తే అది కరవడానికి వస్తుందన్నమాట. అందుకని వాళ్ళ మమ్మీ లేనప్పుడు జస్ట్ అలా తీసుకొచ్చాము. ఫుడ్ మాత్రం డైలీ అక్కడే తీసుకెళ్ళే పెడుతున్నాము, ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా నడవట్లేదు, కొంచెం కొంచెం నడుస్తున్నాయి. సో ఇక్కడ మా చిన్నోడికి ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత కాసేపు అలా తిప్పి ఆయనకి అన్నం తినిపించాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను లంచ్ చేస్తున్నాను. సో లంచ్లోకి మసాలా కర్రీ మార్నింగ్ చేశాను కదా, సో నేను ఇప్పుడే టేస్ట్ చూస్తున్నాను. అప్పుడు దోశలో కొంచెం చూస్తాను, బట్ రైస్కి దోశకి తేడా ఉంటుంది కదా మనం టేస్ట్ చూసినప్పుడు. ఎంత అంటే అంత అసలు నేను అంత ఎక్స్పెక్ట్ చేయలే, అంత చేదు చేదుగా వగరు వగరుగా పుట్టు పుట్టుగా వస్తుంది అనుకున్నాను. బట్ చాలా చాలా బాగా వచ్చిందనమాట. అండ్ ఎప్పుడు కానీ కొంచెం కారంతో తింటాను, అందుకని సో అలా తిన్నాను.
ఏం కూర?
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా హస్బెండ్తో చిన్న రీల్ షూట్ చేశాను, అది అప్లోడ్ చేశాను, మంచిగా వచ్చింది.
మళ్ళీ ఏం తింటున్నావు? లడ్డూలు
మీరు కూడా చూడండి ఆ షార్ట్, బాగా బాగుందనమాట కామెడీగా. అండ్ ఇక్కడ మా అమ్మోళ్ళ ఇంటికాంచి లడ్డూలు తెచ్చాము కదా అప్పుడు పండగప్పుడు తింటున్నాం.
ఎట్లున్నాయి?
అంటే ఫుడ్ తిన్నాక ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్ అని వస్తుంది కదా, సో అదనమాట. అందుకని తిన్నాను ఒక లడ్డు, మా హస్బెండ్ కూడా ఒక లడ్డు తిన్నాడు అనమాట. అండ్ ఇక్కడ మా చిన్నోడు వచ్చి ఆడుతున్నాడు, వాడికి ఇంకా మధ్యాహ్నం నాప్ టైం అయింది. పడుకోబెడదామంటే పడుకోవట్లేదు, ఆడుతున్నాడు. ఇట్లా వెనకాలకి వెళ్ళి నా చేయి తీసుకుంటున్నాడు. సడన్గా పెట్టాను, ఫుల్గా కొరికేశాడు, ఫుల్ ఏడ్చాను అనమాట ఆ రోజు అప్పుడు. అండ్ నేను ఇక వాళ్ళు పడుకున్నాక 4 అట్లా లేసేసి మళ్ళీ ఇల్లు అంతా క్లీన్ చేయాలి కదా, సో మీకు బయట చూపిస్తున్నాను. చాలా క్లౌడీగా ఉంది వెదర్ వచ్చేసి ఆ రోజు.
ఎట్లా?
అండ్ నిన్న కూడా ఉంది వెదర్ క్లౌడీగానే. అండ్ ఇక్కడ చూసారా మా వాడు అంతా ఇదంతా పడేస్తాడు. ఇల్లు క్లీన్ చేసే టైంలో ఇదంతా ఎత్తాలంటే ఎంత చిరాకు వస్తుందంటే అంత చిరాకు వస్తుంది. సో నేను లేచాక ఒక 5 మినిట్స్కి నా వెనకాల మళ్ళీ లేచి ఇద్దరు వచ్చేసారు.
అబ్బో చూడు, అదొక్కటే పట్టుకున్నాడు.
సో వాడిని ఎత్తుదామంటే మళ్ళీ వాటిని పట్టుకొని ఆడుతున్నాడు. బట్ ఇల్లు ఉడవాలంటే ఇదంతా తీసిన తర్వాత ఊడిస్తేనే నాకు అదో సాటిస్ఫాక్షన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాలు పెట్టాను. ఈ మార్నింగ్ ఈవినింగ్ డెఫినెట్గా పాలు తాగిస్తాను అనమాట. అంటే ఏది ఉంటే అది పెట్టి తాగిస్తాను. నెక్స్ట్ వచ్చేసి టీ పెట్టుకున్నాను.
అవ్వట
నాకు అన్నం తినే టైంలో కంపెనీ ఉన్నా లేకపోయినా ఏమనిపించదు, కానీ టీ తాగేటప్పుడు ఎవరైనా కంపెనీ ఉంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే తాగాలనిపిస్తుంది.
బాగా ఎంటికలు వస్తున్నాయి కదా,
లేకపోతే సింగిల్గా తాగాలంటే టీ అంత ఏదో రకంగా అనిపిస్తుంది, అంత మంచిగా అనిపించదు. అన్నం తినేటప్పుడు పర్లేదు, ఎందుకంటే తినేస్తాము అన్నట్టుగా ఉంటుంది.
మనకు బాగా
కానీ టీ తాగేటప్పుడు మంచిగా అదొక ఫీల్ మూమెంట్ కదా టీ తాగడం. సో టీ తాగేటప్పుడు కంపెనీ ఉంటే మంచిగా అనిపిస్తుంది. అండ్ నైట్ ఇక్కడ డిన్నర్లోకి రైస్ కడిగి పెట్టేశాను. అండ్ వంకాయ కర్రీలోకి చపాతీ బాగుంటుంది కదా అని చపాతీ కోసం పిండి తడిపాను. పూరి ఉండే యాక్చువల్గా ప్లానింగ్, కానీ మసాలా వంకాయ కర్రీయే హెవీగా ఉంటుంది, మళ్ళీ దానికి మళ్ళీ ఇంకా పూరి చేస్తే మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంటుంది. సో ఇలా ఆఫ్టర్నూన్ కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి తోమలేదు. ఇక మా పెద్దోడు కూడా తెచ్చి బాస్కెట్లో వాడి బాక్స్లన్నీ అందులో వేసేసాడు. సో అవన్నీ కూడా ఇక నైట్ పడుకునే టైంలో తోముతాను. ఇక్కడ నా చెంపలు చూపిస్తాను అనమాట. మంచిగా తింటున్నాను కదా ఈ పండగ నుంచి, ఫుల్గా హెవీగా మంచిగా వెయిట్ పెరిగిపోయింది, చెంపలు పెరిగిపోయినాయి అన్నమాట. అండ్ ఇక్కడ మా పెద్దోడు హోంవర్క్ అనమాట.
దోమలు కుడతాయి అన్నాడు అటు తిరిగితే.
వాడికి ఏమంటే హోంవర్క్ ఒక 5 ఇస్తే అందులో ఒక 3 ఇప్పుడు రాస్తానంటాడు, మిగిలినట్టు మార్నింగ్ అంటాడు. మార్నింగ్ రాస్తే ఎంత చుక్కలు చూపిస్తాడు, ఏడుస్తూనే ఉంటాడు.
కానీ
సో అందుకని ఇప్పుడే ఫినిష్ చేయడానికి మా హస్బెండ్ రాపిస్తున్నాడు అనమాట. ఇక్కడ డిన్నర్లోకి చెప్పాను కదా నేను చపాతీ చేసుకున్నాను, మరీ హెవీ హెవీగా అయిపోతుంది ఫుడ్ అంతా అని.
ఇంపుతాడట వాడిని విడిచిపెడదాము కొద్దిసేపు.
నైట్ డిన్నర్లోకి చపాతీ చేసుకొని తిన్నాను.
పాజిటివ్ జరగాలి.
అండ్ ఇక్కడ మా వాళ్ళు చూసారు, ఇవే ఆటలు అన్నమాట. డే ఎలా స్టార్ట్ అవుతుందో డే ఎండ్ కూడా అలాగే వాళ్ళతోనే అయిపోతుంది అనమాట. సో వీళ్ళు ఇక్కడ ఇలా ఆడుతుంటే నేను వచ్చేసి మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇల్లు ఏం చేస్తానంటే వాళ్ళు తిన్నాక మళ్ళీ అన్ని అల్లం మెతుకులు ఉంటాయి కదా, అందుకని కిచెన్ క్లీన్ చేసుకున్న వెంటనే మళ్ళీ ఒకసారి ఇల్లు ఉడ్చేస్తామన్నమాట. ఎందుకంటే నైట్ ఉడవకూడదు అంటారు, కానీ అవన్నీ తొక్కుకుంటూ అలా తిరిగితే మాత్రం కూడా చిరాకు వస్తుంది కదా. సో మొత్తం అంతా క్లీన్ చేసి ఇక్కడ కూడా అంతా దులిపేసి క్లీన్ చేసి నైట్ పడుకుంటాం అన్నమాట. ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. Thank you.